హలో.
హలో,
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్, చెప్పండి.
అయితే మనోళ్ళు వచ్చేసి మీ శ్రీకృష్ణుడు దేని పరిపాలించుడు, దేవుడా అదా ఇదని వాగుతున్నారు. నిజమైన మా దేవుడే మిమ్మల్ని చూస్తాడు అన్నట్టు మాట్లాడతారన్న. ఒక్కసారి వీళ్ళకి కొద్దిగా వివరంగా చెప్తారా? లైన్ కలుపుతా. అప్పుడు చేశాను, బిజీగా ఉన్నారు అనుకుంటా.
మీరు.
హలో.
సరే బ్రదర్, ఉదయం మాట్లాడుకుందాం, టైం అవుతుంది.
లేదు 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 లేదన్న, ఒక్క నిమిషం ఆగు. ఈ అన్న మళ్ళీ ఇందాక నేను చేసిన చూడు, ఆ అన్నది చేసిన, ఇప్పుడు చేసిండు. మాట్లాడు ఇప్పుడు రాజశేఖర్ అన్న.
చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం అని నేను ప్రాబ్లం సృష్టించలేదు, ప్రాబ్లం అని నేను చెప్పలేదు.
ఏంటి మీ సమస్య ఏంటి అసలు? మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు?
మీతో ఏం చెప్పారో నాకు ఎలా తెలుసు? మిమ్మల్ని కలిపారు, మాట్లాడు బ్రదర్ అంటే మాట్లాడదాం.
అదే నేను పాస్టర్ గా చేసి బయటకు వచ్చేసాను.
సరే,
ఎక్స్ క్రిస్టియన్, నా పేరు రాజు, ఎక్స్ క్రిస్టియన్ నేను. అంటే పాస్టర్ గా చేసి 5 సంవత్సరాలు సేవ చేసి బయటకు వచ్చాను.
ఓకే
బైబిల్ అంతా చదివి.
ఓకే ఓకే
బైబిల్లో నిజం లేదు, ఇదంతా కల్పించి రాసుకున్న పుస్తకము
ఓకే.
అని చెప్పి నేను చదివి, అంటే చాలా రీజన్స్ ఉన్నాయి దానికి. అది కల్పించిన పుస్తకం అంటే బొచ్చెడు రీజన్స్ ఉన్నాయి. ఏమైనా చెప్పమంటే చెప్తాను నేను మీకు, ఎక్స్ప్లెయిన్ చేయమంటే.
చెప్పండి.
యాక్చువల్గా అసలు బైబిల్ ఎన్ని పుస్తకాలని మీరు అనుకుంటున్నారు? బైబిల్ ఎన్ని పుస్తకాలు?
360. బైబిల్లో ఎన్ని పుస్తకాలు నాకు తెలియదు, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మీరు క్రిస్టియనేనా?
మేమా? కాదండి, మేము ఆదివాసులం.
నేను అడిగింది నువ్వు మతం, క్యాస్ట్ కాదు, నీ మతం అడిగాను. నువ్వు ఎవరు నమ్ముతున్నావు? యేసు ప్రభువుని నమ్ముతున్నావా, అల్లా నమ్ముతున్నావా, లేకపోతే వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నావా? ఎవరు నమ్ముతున్నావు నువ్వు?
అంతేనండి.
బాబు, నేను వేసిన ప్రశ్న అర్థమైందా నీకు? హలో,
చెప్పండి బ్రదర్.
మీరు ఏ దేవుణ్ణి నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు?
క్రిస్టియన్ని.
క్రిస్టియనే కదా. మరి అసలు నీ పుస్తకం, నీకు అసలు బైబిల్ అనేది ఎన్ని పుస్తకాలు, ఎంతమంది ప్రవక్తలు రాశారు, ఎవరు రాశారు అని కనీసం మినిమం జ్ఞానం లేకుండా మీరు క్రిస్టియానిటీలోకి ఎందుకు వెళ్ళారు?
మీలాంటి వారు ఒక 5 సంవత్సరాలు పాస్టర్గా చేశారు కదా, మీలాంటి వారు చెప్తే విందామన్నట్టుగా.
నేను గంగలో దూకమంటాను, దూకుతావా బ్రదర్ నువ్వు? నేను గంగలో దూకాయా లేదా పోయి వచ్చి సముద్రంలో పడి చచ్చిపో అని చెప్తాను, నువ్వు నమ్ముతావా? నీకంటే బుర్ర పని చేయాలిగా, ఎవడేం చెప్తే అదే నమ్ముతావా?
ఇప్పుడు అట్లే ఉంది కదా. ఇప్పుడు మీరు ఏమీ తెలియదు, అతను ఏదో చెప్పిండు, అతను చెప్పింది నువ్వు ఇస్తానావు కదా.
అసలు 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 సంగతి తీసేయండి. ఇప్పుడు మీరు క్రిస్టియన్ అన్నారు, మీరు బైబిల్ దైవ గ్రంథం అని మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు దాంట్లో ఏం చెప్పారని చదవాల్సిన కనీస బాధ్యత ఉంది కదా.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు బ్యాంకులో 1,00,000 రూపాయలు వేస్తున్నావు అయ్యా, ఇలా డబ్బులు నువ్వు వేసేటప్పుడు అయ్యా ఇది మంచి బ్యాంకా చెడ్డ బ్యాంకా నలుగురిని విచారించుకొని SBI ఉంది దీని మంచి పేరు అని చెప్పి దాంట్లో వేసుకుంటావు.
అవును.
ఉత్తిత్తి బ్యాంక్ అని నేను పెట్టి అక్కడ రోడ్డు పక్కన పెడతావు, చిన్న టెంట్ వేసుకుంటా, దాంట్లో 1,00,000 రూపాయలు ఏమంటే వేస్తావు, ఏవు కదా. అలానే నువ్వు ఆ గ్రంథంలోకి వెళ్ళి, నువ్వు ఆ మతంలోకి వెళ్ళినప్పుడు బైబిల్ చదువుకొని దాంట్లో ఏం మంచి విషయాలను చెడు విషయాలను తెలుసుకోవాలి కదా, అవునా కాదా?
సరే, మీరు 5 సంవత్సరాలు చేశారు కదా, మీరు చదివారు కదా, మీరు మరి మంచి కోసం ఎవరినన్నా ముంచాలని ఉందా, లేకపోతే ఎవరినన్నా ఈ మతంలో చేరండి, ఇది ఒక మతము, ఇది వేరే మతానికి చెందిందని ఉందా, ఎలా ఉంది?
అసలు నేను అదే అంటున్నా, అసలు మన మినిమం అసలు మీకు బేసిక్ నాలెడ్జ్ చేయలేదు, మీకు నేనేం చెప్పాలి? నీకు ABCD తెలిస్తే ఇంగ్లీష్ గురించి చెప్తా, తెలుగు వాళ్ళు తెలిస్తే తెలుగు గురించి చెప్తా, నీకు కన్నడ వస్తే కన్నడ అక్షరాల గురించి చెప్తా. అసలు నీకు వెనకేదో తెలీదు, ముందేదో తెలీదు, నీకేం చెప్పాలి నేను ఇంకా నీ పోటోడికి? నీకు చెప్పిన అర్థం కాదు, ఎందుకంటే నువ్వు మూర్ఖుడుగా ఉంటావు.
రాజశేఖర్ అన్న, నీకు వచ్చిన డౌట్లు అడుగు, అన్న చెప్తాడు.
ఇప్పుడు నువ్వు బైబుల్ నమ్ము విశ్వసించావు, నువ్వు ఎందుకు విశ్వసించావు?
నీకు వచ్చిన డౌట్లు ఏంటి?
పోనీ ఏదన్నా చెప్పు నాకు, అసలు నువ్వు యేసుని ఎందుకు నమ్మావు?
ఎందుకు?
అసలు కృతం బ్రదరు, అసలు మీకే సమాధానం.
చెప్పండి. నా పేరు గుణపాల రాజు, గుణపాల రాజు గారు అని పిలవండి, పర్వాలేదు. ఇప్పుడు అసలు మీరు యేసుని ఎందుకు నమ్ముకున్నారు? ఆదివాసీలు అన్నారు, బాగానే ఉంది, యేసుని ఎందుకు విశ్వసించారు మీరు?
మీరే ఓకే, నేను ఎందుకే నా రోగాదేదో నాకు వచ్చిన బాధల వల్లనో దీని వల్లనో ఓకే నేను నమ్మిన దాంట్లోకి వెళ్ళిన సరే, మీరెందుకు 5 సంవత్సరాలు పాస్టర్గా చేసి మీరెందుకు ముందు వెళ్ళారు?
నేను ఎందుకు వెళ్ళానంటే నాకు కాలు దెబ్బ తగిలింది.
మీరు
విను స్వామి, నువ్వు విను, ఒక్క నిమిషం విను.
ఓకే,
నా చరిత్ర అడిగావు కదా, నేను చెప్తా. నా కాలు దెబ్బ తగిలితే చిన్న ఫ్రాక్చర్ అయింది.
సరే.
ఒక పాస్టర్ ఏం చెప్పంటే హాస్పిటల్కి వచ్చి, ఏమండి అసలు మీరు హాస్పిటల్లో మీరు చేరక్కర్లేదు, మీ కాలు తగ్గిపోయింది ప్రార్థన చేస్తే అన్నాడు. సార్ నేనైనా కట్టుకట్టించుకొని చేరితే నాకు కొంచెం తగ్గినట్టు అనిపిస్తే పాస్టర్ దగ్గర అసిస్టెంట్గా చేరా. ఏదో తగ్గింది, విశ్వాసం వచ్చి నమ్మి చేరా. అయితే నేను ఆ రోజు నుంచి బైబిల్ చదవటం మొదలుపెట్టి 5 సంవత్సరాలు బైబిల్ చదివేశాం మొత్తం అంతా కూడా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా మొత్తం చదివి 66 పుస్తకాలు ఉంటాయి ప్రొటెస్టెంట్లో. క్యాథలిక్కుల్లో 73 పుస్తకాలు ఉంటాయి. క్యాథలిక్కులు వేరు, ప్రొటెస్టెంట్లు వేరు. మరి ఆర్థోడాక్స్ అని ఇంకొకళ్ళు ఉంటారు, వాళ్ళకి 83 పుస్తకాలు ఉంటాయి.
ఓకే.
వాళ్ళందరూ కూడా క్రైస్తవులు, యేసుని విశ్వసించే వాళ్ళే.
నేను చదివిన తర్వాత ఇదంతా కూడా కల్పించి రాసిన పుస్తకము అని నాకు తేలింది. నువ్వు అడగచ్చు, ఇదేందా కల్పించిన పుస్తకం అంటే, మరి ప్రొటెస్టెంట్లకి 66, క్యాథలిక్లు 73, ఆర్థోడాక్స్ 83 పుస్తకాలు అంటే వీళ్ళందరూ క్రైస్తవులే కదా. మరి ప్రొటెస్టెంట్ నమ్మింది క్యాథలిక్ నమ్మడు, క్యాథలిక్ నమ్మింది ఆర్థోడాక్స్ నమ్మడు, ఏంటిది మరి ఈ వ్యత్యాసము అని అనుమానం వచ్చింది. మా పాస్టర్ అడిగి ఏంటయ్యా అంటే ఇదంతా కూడా అంతే ఉంటుందండి, కొంచెం గలిబిలి గందరగోళంగా ఉంటుంది అని చెప్పి అన్నాడు. నేను అప్పటి నుంచి దీని మీద రీసెర్చ్ చేశాను. మొత్తం అసలు ఎవడు రాశాడు, యోహాను సువార్త ఎవడు రాశాడు, మార్కు సువార్త, మత్తయి సువార్తలు, ఈ సువార్తలు ఎవడు రాశాడంటే అసలు ఆ సువార్తలు రాసిన వాడికి యేసుకు సంబంధమే లేదు దాంట్లో. మార్క్ అనేవాడికి యేసుకు సంబంధం లేదు, మత్తయి యేసు శిష్యుడే, యోహాను యేసు శిష్యుడే, లూకా అనేవాడు అసలు యేసుకి లూకాకి సంబంధమే లేదు. అదంతా కూడా యేసు చనిపోయిన తర్వాత 350 సంవత్సరాల తర్వాత బైబిల్ తయారు చేశారు. యేసు చనిపోయిన రోజు కొత్త నిబంధనలు తయారు చేయలేదు. యేసు చనిపోయి 350 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అప్పుడు ఒక రాజు ఈ బైబిల్ కొత్త నిబంధన అన్ని పుస్తకాలు చేర్చి ఆ కొత్త నిబంధన రాశాడు. 27 పుస్తకాలు, పాత నిబంధన 39 పుస్తకాలు, మొత్తం 66 పుస్తకాలు. ఓకేనా? యేసు ఒక్కడికే సిలువ వేయలేదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే యేసు మన కోసం చచ్చాడు, మన కోసం చచ్చాడు, మన కోసం చచ్చాడు, మొత్తం రక్తం కార్చాడు అని చెప్తారు. ఏమయ్యా, యేసు మన కోసం చావటం ఏంది? ఆయన ఆ దేశంలో యూదులకు రాజునని చెప్పుకుంటే అక్కడ సిలువ శిక్ష వేశారు ఆయనకి. ఆ సిలువ శిక్ష అనేది ఇప్పుడు కాలంలో మనకి ఉరి శిక్ష ఎలానో అప్పుడు కాలంలో సిలువ శిక్ష అలా. ఆ సిలువ శిక్ష అనేది దొంగలకి వేస్తారు, రేప్ చేసిన వాళ్ళకి వేస్తారు, అబద్ధ, అది రకరకాల శిక్షలు అనమాట. అది రోమన్ సామ్రాజ్యం ప్రకారం ఆ శిక్షలు. ఓకేనా? అంతేగాని యేసు మన కోసం చావలేదు, మన పాపాల కోసం చావలేదు ఆయన. సరేనా? మన కోసం చచ్చింది మన కన్న తల్లి.
సరే.
మన కన్న తల్లి ప్రసవించేటప్పుడు కనీసం 2 లీటర్ల రక్తం మన కన్న తల్లి మన 2 లీటర్ల రక్తం పోతుంది కింద నుంచి కన్న తల్లికి మనకు డెలివరీ చేసినప్పుడు. ఆ సంగతి తెలుసా మీకు? మన కన్న తల్లి మన కన్నప్పుడు 2 లీటర్ల రక్తం పోతుంది మనకు డెలివరీ, మన తల్లి డెలివరీ అయినప్పుడు. మన కోసం రక్తం కార్చింది మన కన్న తల్లి, వాడు కాదు, వాడెవడో కాదు. వాడు ఏం చేశాడంటే నేను యూదులకు రాజు అని చెప్పుకున్నందుకు వాడు సిలువ శిక్ష వేశారు. అక్కడ ఉరి శిక్ష, ఇప్పుడు మనకు ఉరి శిక్ష ఎలానో అప్పుడు సిలువ శిక్ష అలా. ఇప్పుడు మన సన్నాసులంతా ఎట్టున్నారంటే యేసు నీ కోసం చచ్చాడు, నీకు కాళ్ళు నొప్పులు పోతాయి, ముడ్డి నొప్పి పోతాయి, మూతి నొప్పి పోతాయి, ఇంకా ఆ నొప్పులు పోతాయి అని చెప్పి మనల్ని మతం మారుస్తున్నారు. దీనివల్ల ఏం ఉపయోగం లేదు. యేసు అని చెప్పలేదు నీకు. ఇప్పుడు నేను ఏం సంపాదించలేదు అనే మాట నీకు చెప్పొచ్చు. నేను
అది మోసమా కాదా?
మోసంతో సంపాదించాను, అందుకే గుడి కట్టుకున్నాను కదా నేను. నలుగురికి అన్నదానం చేసి దాన్ని మంచి పనులు చేస్తున్నాను, మంచి కార్యక్రమాలకు వాడాను డబ్బులు. నేను బ్యాంకాక్ వెళ్ళి అమ్మాయి మసాజులు తమ్ముడు నేను ఆ బ్యాంకాక్ వెళ్ళి అమ్మాయిలతో మసాజ్ చేయించుకుంటేనో, లేకపోతే ఇంకొక చిలకలూరుపేట వెళ్ళి లేకపోతే పెద్దాపురం వెళ్ళి వ్యభిచారం చేస్తే నువ్వు నన్ను తప్పు పట్టాలా?
మోసం.
నేను అలాగే మంచి కార్యక్రమాలు అన్నదానం చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తే నువ్వు మెచ్చుకోవాలి, కానీ ఇంకా నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు?
అదే ఇప్పుడు మోసం
నీ బోటాళ్ళు వచ్చి భోజనం అక్కడ నీ బోటాళ్ళే చేస్తుంటారుగా భోజనం, అవునా? ఇప్పుడు నీ బోటాళ్ళే వస్తారు అక్కడికి.
ఏంటేంటి
నేను అన్నదానం చేసినప్పుడు నీ బోటాళ్ళు వస్తారు అక్కడ, చక్కగా భోజనం చేసి వెళ్తారు టయానికి, కడుపు నిండా తింటారు, నా పేరు చెప్పుకుంటారు. అందుకంటే నాకు కావాల్సింది ఏముంది, మానవ జన్మకి నలుగురికి మంచి చేసావు, నా పేరుంటే చాలుగా మనకి.
ఏం పేరు ముందు మోసం చేశాక తర్వాత న్యాయం చేస్తే ఏముంటుంది?
తప్పేముంది, మనిషి మారచ్చు కదా.
దొంగ
ఈ మనిషి ఎందుకు మారకూడదు?
ఏడ మారుతాడు?
ఇప్పుడు దొంగలు ఉన్నారు బాసు, జైల్లో శిక్ష వేసిన శిక్ష అనుభవించి బయటకు వచ్చి మంచిగా బతకరా అంటే తప్పు అంటావా? మారద్దంటావా ఏంటి మనిషి నీ దృష్టిలో? అంటే చెడుగా బతికినోడు అంటే మీ పాస్టర్లు అందరూ చెక్ చేసుకో, ఇంతకుముందు తాగుబోతుని, తిరుగుబోతుని, వ్యభిచారిని యేసు నమ్ముకు మంచిగా బతుకుతుని చెప్పిన 199 మంది పాస్టర్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు.
మారద్దని నేను చెప్ప.
ఒప్పుకుంటావా? మరే వాడు మారితే లేదు, నేను మారితే వచ్చిందా? నీ పాస్టర్లే చెప్తారు కదా, మేము భయంగా తాగుబోతు, తిరుగుబోతు, జోదర్ని, వ్యభిచారిని అని చెప్తారా చెప్పరా వాళ్ళు? యేసు నమ్ముకుని మొత్తం మానేశానని చెప్తారు. అంటే మానేస్తారు, పగలపూట మానేస్తారు, రాత్రిపూట అవన్నీ కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
అలా మీరు చేశారేమో.
అవును, నేను చేశాను కాబట్టి చెప్తున్నాను, అబద్ధం కాదు తమ్ముడు. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏమని చెప్పు. నువ్వు నమ్మితే నాకెందుకు, నమ్మకపోతే నాకేం వస్తుంది చెప్పు. నాకేమైనా డబ్బులు ఇస్తారా ఎవడైనా? నువ్వు బలాన్ని నమ్మించావు, మతం మార్చావు కాబట్టి ఇప్పుడు ఒకటి, నువ్వు కనుక యేసు నమ్ముకోలేదనుకో నాకు వచ్చిన రూపాయి నష్టం లేదు, నమ్మావా నాకు వచ్చిన రూపాయి నష్టం లేదు. అదే నిన్ను కానీ నేను పాస్టర్ అనుకో, నిన్ను మతం మారిస్తే రోజు నీ దగ్గర నుంచి నాకు దశమ భాగం వస్తుంది, అవునా? ఇప్పుడు నేను హిందూగా మారావు లేకపోతే నాస్తికుడిగా మారావు, నాకు రూపాయి ఇస్తావా? నువ్వెవడు నావెవడు తర్వాత. అదే నీ పాస్టర్ గారు నిన్ను మతం మారితే వాడు రోజు దశం ప్రతి నెల దశం భాగం వేయాలి. 1 లక్ష రూపాయలు సంపాదిస్తే 10,000 మీ పాస్టర్కి ఇవ్వాలా? ఎవడికి లాభం? నాకు లాభమా మీ పాస్టర్కి లాభమా? ఏమైనా కొంచెం బుర్ర పెట్టి ఆలోచించవా స్వామి. ఏమో వాడెవడో చెప్పాడని కాదు, కొంచెం ఆలోచించు, బుర్ర పెట్టు. చదువుకున్నావు, ఏం చదువుకున్నావు?
నేను చదువుకోలే ఏమి.
మరి అది ఏం చెప్తాను చెప్పు చదువుకున్నోడికి, ఏం చెప్పాలి చెప్పు. నీకు చదువు రాదు, జ్ఞానం లేదు, ఆడెవడో వచ్చి నిన్ను ముద్దకు నువ్వు మతం మారావు, ఇంక నేనేం చెప్పాలి చెప్పు నీకు? నేనేమి ఇంకేం బోధ చేయాలి నీకు అసలు? నీకు చేయాల్సింది ఏంటంటే, నువ్వు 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 కాలు నొప్పి వచ్చిందా ఏసునమ్ము, వచ్చిందా ఏసునమ్ము, మూతి నొప్పి వచ్చిందా ఏసునమ్ము, ఇంక ఇవి చెప్పాలి నీకు, కరెక్ట్గా సరిపోద్ది నీ పోటోడికి. చెప్తే నువ్వేంటంటే ఆ కాలు నొప్పి రాగానే ఏసు నేను ప్రార్థన చేస్తా, ఒక 500 అయ్యా నా డబ్బా వేసి కానుకలు పెట్లు వేసి వెళ్ళమని చెప్తా. నీ బొట్టోడికి ఇదే కరెక్ట్, సరేనా? నువ్వు బయటికి రాకు, ఆ పాస్టర్ గారు చెప్పినట్టే బతుకు, పాస్టర్ గారితోనే ఉండు నీ జీవితం. వాడు శుభ్రంగా 10 సంవత్సరాల తర్వాత మంచి కారు ఇల్లు కొనుక్కుంటాడు. నువ్వు వాడి దగ్గర అసిస్టెంట్గా, వాడి దగ్గర కనీసం ఆడి నీ బతుకు ఈరోజు ఎలా ఉంది, 10 సంవత్సరాలు నీ బతుకు కూడా అలానే ఉంటుంది.
ఏమయ్యా నువ్వు ఒకటి ఆలోచించు, ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా జనాభా ఉంటే యేసుని నమ్ముకున్నోడికి రోగాలు రాకుండా యేసుని నమ్ముకున్నోడికి రోగాలు వచ్చినాయి ఏమైనా సందర్భాలు ఉన్నాయా? అందరికీ రోగాలు సమానంగా వస్తున్నాయిగా, అందరు యాక్సిడెంట్లో చనిపోతున్నారుగా, అందరికీ రోగాలు వస్తున్నాయిగా. మరి యేసుని నమ్ముకున్న రోగాలు రాలేదు అక్కడ గ్యారంటీ ఉందా? యేసుని నమ్ముకుంటే రోగాలు రావని గ్యారంటీ ఏమైనా ఉందా? క్రైస్తవ దేశాలు మొత్తం క్యాన్సర్లతోటి చాలా రోగాలతో బాధపడుతూ కొత్త కొత్త మిషన్లు కనిపెడుతున్నారు అంతా క్రైస్తవ దేశాల్లో. మరి యేసు అనేవాడు ఉంటే వాళ్ళందరూ తగ్గించాలిగా, కొత్త మిషన్లు కనుక్కోవటం ఎందుకు? చర్చిలు కట్టుకొని ప్రార్థనలు చేసుకుంటుంటే దీని అమ్మ మొత్తం అన్ని రోగాలు పోతాయిగా. ఏ స్వామి, అమెరికా పోతే మంచి మంచి కొత్త కొత్త పరికరాలు తయారు చేస్తున్నారు, మెడికల్ పరికరాలు. ఏ మరి అక్కడ ఏమన్నా ట్రంప్ ఏమన్నా పిచ్చోడా? అంతకుముందు బుష్ ఏమన్నా పిచ్చోడా? చక్కగా చర్చిలు కట్టించి ప్రార్థనలు చేస్తే రోగాలన్నీ పోతాయిగా. కోట్ల రూపాయలు పెట్టి మిషన్లు తయారు చేసుకునేందుకు మందుల కంపెనీలు ఎందుకుని వేల కోట్లు ఖర్చులు పెట్టుకొని? చదువుకో, బుర్ర వాడవయ్యా బుర్ర. నీకు దేవుడు బుర్ర వాడుకోమని ఇచ్చాడు, ఫ్రిడ్జ్లో పెట్టమని కాదు. అర్థమైందా? బుర్ర వాడు. వాడెవడో చెప్పాడు నన్ను మతం మార్చాడు, నువ్వు అడుగువాడిని, ఒరే బాబు నాకు కష్టాలు వస్తున్నాయి, మళ్ళీ యేసుగాడిని నమ్ముకుని నా కష్టాలు ఎట్టపోతాయి అని అడుగు.
అర్థమైంది.
ఏ మనుషులయా బాబు మీరు, మీ ఊళ్ళందరినీ మోటివేట్ చేయాలి నువ్వు. నా బోటోడు మంచి చెప్పాడు, నువ్వు మంచిగా విని అన్నా ఇట్లా చెప్పాడు ఒక అన్నా అని చెప్పి అందరు మీ వాళ్ళు మోటివేట్ చేయి. అసలు యేసు అనేవాడు మన కోసం చావటం ఏంది, మన కోసం?
లేదన్నా వినేటట్టు లేరులే. ఒకసారి ఇంకా వినట్లేదు అన్న, చెప్పినా కానీ ఇంకా అలాగే ఉంటారు.
అదే ఇప్పుడు వీళ్ళకి యేసు మన కోసం చచ్చాడు, రక్తం కార్చాడు మాట నీకు చెప్పారా లేదా బాబు?
ఆహా.
రాజశేఖర్ అన్న చెప్పారా?
చెప్పారా?
నువ్వు ఎంత ఇస్తే నువ్వు లైవ్లోకి వచ్చినావన్నా? నీకు ఎంత లంచం ఇస్తే వచ్చినావు మరి ఈ లైవ్లోకి?
కాదు స్వామి, నేను అడిగిందా చెప్పు స్వామి. ఇప్పుడు యేసు నీ కోసం చచ్చిపోయాడు, రక్తం కార్చాడని చెప్పారా?
నువ్వు
యేసు నీ కోసం చచ్చిపోయాడు, ఆయన మన కోసమే చచ్చిపోయాడు, రక్తం కార్చాడని చెప్పారా నీకు?
నువ్వు విన్నావా? అప్పుడు నేను వినలే, అలా నాకు అలా చెప్పలేదు. నువ్వు విన్నావా?
ఏం చెప్పారు నీకేం చెప్పారు చెప్పు, నీకేం చెప్పారు చెప్పు. సార్ నీకు అలా చెప్పలేదు, ఏం చెప్పారు నీకు యేసు గురించి?
చేసిందంటున్నావా? నీకు తెలియదా అంటున్నా.
కాదు స్వామి, నాకు నేను 100 మందికి 100 దొంగ మాటలు చెప్పా మతం మార్చడానికి. నీకు ఆ 100 మాటల్లో నీకు చెప్పిన దొంగ మాట ఏందని అడుగుతున్నా నేను.
అందరు నాకు దొంగ మాటలు నీ తిరిగి చెప్తే దొంగ మాటలు చెప్పేటోళ్ళు లేరండి.
కాదు స్వామి, సార్ నీ మంచి మాట ఏం చెప్పాడు అది చెప్పు. సార్ దొంగ మాట కాదు, మంచి మాట ఏం చెప్పాడు నీకు మీ పాస్టర్ గారు నిన్ను మతం మార్చడానికి?
వాళ్ళు వచ్చి నాకు దొంగ మాటలు చెప్పలేదు. వాళ్ళ దగ్గరికి నేను, వాళ్ళు నా ఇంటికి రాలేదు.
సార్ అదే మంచి మాట నేను అన్నది అది కాదు, మీ పాస్టర్ వచ్చి నీకు మంచి మాట ఏం చెప్పాడు నిన్ను మతం మార్చడానికి?
కాలుకి దెబ్బ తగిలినప్పుడు నీ దగ్గరకు వచ్చి ఒక దొంగ మాట చెప్పి నిన్ను తీసుకెళ్ళిండేమో కానీ నా దగ్గరకు వచ్చి ఒక దొంగ మాట చెప్పి తీసుకెళ్ళలేదు. నా అంతటా నేను వెళ్ళి
అసలు నీకు జ్ఞానమే లేదు కదా, నువ్వు చదువుకోలేదు, జ్ఞానం లేదు, మొరటోడి నువ్వు. నువ్వు ఆ దొంగ మాట మంచి మాట నీకెట్లా తెలుసుద్ది? నువ్వు చదువుకొని ఉంటే నీకు జ్ఞానం బుద్ధి ఉంటే తెలుస్తుంది మంచి చెప్పాడు చెడు చెప్పాడు అనేది. ఆ రెండు లేవు కదా నీ దగ్గర, వచ్చిన సమస్య అదే ఇప్పుడు.
నీ సమస్య ఏందయ్యా అంటే నీకు చదువుకోలేదు, బైబుల్ తెలవదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, ఏమీ లేదు. నీకు వాడు అబద్ధం చెప్పాడు నిజం చెప్పాడు నీకెట్ట తెలుసుద్ది? నువ్వు చదువుకొని ఉంటే కదా వాడు నిజం చెప్పాడు అబద్ధం చెప్పాడు అని తెలిసేది, అవునా కాదా?
నీకు ఇన్ని
నీకేం తెలుసు అంటే వితండ వాదన చేయటం తెలుసు. వితండ వాదన అంటే తెలుసు కదా, నా నరం లేని నాలిక అంటారు, ఎలా మాట్లాడుతో దానికే తెలియదు అది. నువ్వు అలా మాట్లాడతావు అంతే, ఇంక నీకు చేతైంది అది ఒక్కటే.
అది
నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, చదువు లేదు, బైబిల్ తెలియదు, ఏమీ తెలియదు. పిచ్చోళ్ళలాగా మాట్లాడుతుంటావు ఇంక అంతే.
ఇలా మోసాలు
ఎదుటోళ్ళు చెప్పేది మంచి చెప్పేది ఎండో, నోటికి వచ్చింది మాట్లాడతాడు పిచ్చోళ్ళలాగా.
నన్ను మోసాలు అంటారు.
కాదా? యేసు నీకోసం ఏం బీకాడని అసలు ఎందుకు నమ్మినావు యేసుని చెప్పు నాకు. ఇవన్నీ కాదులే కానీ ఎందుకు నమ్మినావు నువ్వు యేసుని? ఏముంది యేసులో? ఏమి నచ్చింది నీకు యేసులో?
నువ్వెందుకు నమ్మినావు? నీకేం ఫస్ట్ నీకేం నచ్చి నువ్వు దిగినావు?
నేను మోసపోయానని చెప్తున్నానుగా. నేను మోసపోయాను కాబట్టి అరే బాబు నాలాగే ఎవడు మోసపోకుండా అని చెప్తున్నా.
నేను మోసపోలేదని చెప్తున్నాను కదా.
నీకు తెలుగు అర్థమవుతుందా?
నేను నీలాగా మోసపోలేదు,
నీకు తెలుగు అర్థమవుతుందా?
మాట్లాడలేదు.
కాదు, నీకు తెలుగు అర్థమైద్దా? తెలుగు వచ్చా రాదా?
తెలుగు వచ్చే మాట్లాడుతున్నా.
మరి నేనేం చెప్తున్నా, నేను మోసపోయానని చెప్తున్నా ఓ పక్క నుంచి. బుద్ధి లేకుండా నువ్వు అదే మాట మాట తిరిగి మాట్లాడితే నేనేం చేయాలి?
నువ్వు మోసపోయావు
నువ్వు కూడా మోసపోకు, నీకేం చెప్పారా అని అడుగుతున్నా.
అంటే నేను మోసపోలేదు, నన్ను మోసం
పిచ్చోళ్ళలాగా మాట్లాడితే పిచ్చోళ్ళలాగా మాట్లాడు, కొంచెం బుర్ర వాడయా, బుర్ర వాడు.
అన్న ఏదో ఒకటి చెప్పుంటారు కదన్న, ఎవరో ఒకరు నీ ఇంట్లోనో నీ పక్కనో ఎవరో ఒకరు నీకు ఒక విషయం చెప్పుంటారు కదన్న, అది చెప్పంటాను అన్న.
ఏమా అలా కాదు, నేను అడిగింది ఏంటి, నువ్వు మతం ఎందుకు మారావయ్యా అని అడిగా. నువ్వెందుకు మారావు నన్ను ఎందుకు ప్రశ్న? నేను మోసపోయానని చెప్తున్నా పక్క నుంచి.
నన్ను ఎవరు మోసం చేయలేదు, నేను నా అంతటా నేను పోయినా, నాకు ఎవరు చెప్పలేదు, నీ కావచ్చు.
అదే ఎందుకు పోయినావు, ఏమి నచ్చింది నీకు? అదే నేను అడుగుతున్న ప్రశ్న. నాకేమొద్దు, నీకు అక్కడ ఏమి నచ్చింది, నువ్వు ఎందుకు వెళ్ళినావు, ఇది నా మొదటి ప్రశ్న.
ఏదైనా నచ్చితేనే వెళ్ళాలి.
ఇప్పుడు అవును, మరి నచ్చితేనే వెళ్తాడు ఎవడైనా సినిమాకి. నచ్చకుండా ఎవడు వెళ్తాడు సినిమాకి? నచ్చకుండా ఎవడు పెళ్లి చేసుకుంటాడు? అన్నీ నచ్చితే కదా. ఇప్పుడు ఆ దేవుడు ఎందుకు గొప్పోడు, ఎందుకు నచ్చాడు నీకు, ఆయనలో గొప్ప క్వాలిటీ ఏం కనిపించింది చెప్పు. నేను కూడా తెలుసుకుంటే అక్కరోడు నువ్వు మంచి చెప్పావు అనుకో, నేను కూడా మారచ్చు, అక్కరోడు కూడా మారచ్చు నువ్వు మంచి చెప్తే. ఏ తమ్ముడు అంతేనా? మధ్యలో ఉన్నావు కదా. ఏ తమ్ముడు?
అవును అవును అవునవును లక్ష్మణ్ నేను.
ఇప్పుడు తమ్ముడు లక్ష్మణ్ వచ్చి అన్నా ఇదిగో యేసులో ఈ క్వాలిటీ ఉంది, నేను యేసుని నమ్ముకున్నా అని చెప్పాను అనుకో, మన ఇద్దరు కూడా నచ్చింది, మన ఇద్దరు కూడా మారచ్చు.
అవును అవును
చెప్పు, నీకేం నచ్చింది చెప్పు. ఏ శైలో?
నీకేం నచ్చి నువ్వు ఫస్ట్ అయితే నీకు ఇలా మార్పు వచ్చింది అనుకున్నావు, నాకు
నేను మోసపోయాను, ఇదిగో నీకు అందుకే ఎడ్డిగా మాట్లాడుకు,
మోసపోయింది.
అదే
ఎడ్డోడు మాట్లాడినట్టు మాట్లాడు. నేను మోసపోయాను పక్క నుంచి చెబుతున్నా, నన్ను మోసం చేసి దాంట్లోకి తీసుకెళ్లారు, నాలాగా మోసం పోవద్దు నువ్వు అని చెప్తున్నా.
అరే నువ్వు మోసపోయావు, ఎన్ని నీ పయ్యోడు నిన్ను మోసం చేసిండు కాబట్టి నీకు అర్థమైంది.
ఎడ్డోళ్ళలాగా మాట్లాడుకో.
నా పయ్యోడు నన్ను మోసం చేయలేదు.
నేను బయటకు వచ్చాను కదా తెలుసుకొని, నేను బయటకు వచ్చి నీ బోటోళ్ళకి చెప్తున్నా, అయ్యా మీరు వెళ్ళకండి అయ్యా అని.
బయటకు వెళ్తే నాకేంటి?
నేను ఆ బురదలో చస్తాను, నేను బురద పందిలాగా చేస్తాను, బురదలోనే ఉంటాను, నేనేం చేస్తాను దానికి?
అరే నువ్వు బయటకు వెళ్తే నాకేంటి?
ఇంకా బురద పంది కనుక ఉంటుంది, అది బురదలోనే పొరలాడితే దానికి ఆనందం.
మళ్ళీ అటంటావు
నేనేం చెప్తున్నా, నీకు ఏమి నచ్చి కాదయ్యా, ఇప్పుడు నీకేమి నచ్చింది చెప్పు, నీకేమి నచ్చింది చెప్పు.
ఎవరో వ్యతిరేకమైన మాటలు అంటే
ఏసులో నీకేమి నచ్చింది
అరే నాకేం నచ్చిందని నేను చెప్తాను కదా, నాలో నాకు నచ్చింది, నాకు నచ్చింది.
మరి చెప్పాలి కదా నీకు. ఇదిగో ఇప్పుడు మన ఇద్దరు ఎందుకు నువ్వు నన్ను అడిగావు, నేను చక్కగా చెప్పా, అయ్యా నేను మోసపోయాను, నా కాళ్ళు నొప్పి తగ్గిస్తాను మోసం చేసాడు పాస్టర్ అని చెప్పా, నేను ఎంత సంపాదించో చెప్పా. మరి నీకు చెప్పడానికి బాధ ఏంటి నాకు అర్థం కాదు. ఇంటి నా విషయాలన్నీ చెప్పా, నేను మొత్తం చెప్పా.
అదే
కనీసం నీకు ఎందుకు యేసు నచ్చాడనే మాట నువ్వు నోటంటే ఎందుకు రావట్లేదు?
అదే అబ్బా, నేను ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా,
ఎందుకు నీ అబద్ధమైన బతుకు ఎందుకు? ఆ బతుకు ఎందుకు? నువ్వు అబద్ధ బతుకు బతకటం, నిజాయితీకి బతకాలి కదా. నువ్వు ఎందుకు నచ్చావో చెప్పు నాకు. డబ్బులు తీసుకొని వెళ్ళావా?
అదే అదే అబ్బా, నేను చెప్పేది వింటావా నువ్వు?
నువ్వు డబ్బులు తీసుకొని వెళ్ళావా లేకపోతే బియ్యం బస్తా ఇచ్చాడని మతం మార్చడానికి?
ఎవడు మతం మారింది?
నువ్వే
ఎవరబ్బా మతం మారింది?
యేసు నమ్ముకుంటే మతం మాత్రమే కదా అది, మతం అది.
నువ్వు అసలు నువ్వు మైండ్ ఉండి మాట్లాడుతున్నావా?
యేసు మన దేశంలో పుట్టలేదు, యేసుకి భారతదేశానికి సంబంధం లేదు.
మైండ్ ఉండి మాట్లాడుతున్నావా?
ఇది నా స్టేట్మెంట్.
ఎందుకు
ఏముంది ఆడికి మనకి సంబంధం ఏముంది? ఆడికి పాస్పోర్ట్ ఉందా?
అవన్నీ మాట్లాడమని లంచం తీసుకున్నావు ఏంటి?
కాదు కాదయ్యా, యేసుగాడికి పాస్పోర్ట్ ఉందా? ఇండియాలో రావడానికి హక్కు ఉందా వాడికి?
అవన్నీ మాట్లాడడానికి కొడతం ద్వారా
యేసుగాడికి అసలు పాస్పోర్ట్ వీసా ఉందా ఇండియా రావడానికి? చెప్పు, ఆలోచించు.
కొడతం ద్వారా ఎంత ఇచ్చింది ఏంటి లంచం? నువ్వు అసలే మోసగాడివి కదా, ఇవన్నీ మాట్లాడడానికి కొడతం ద్వారా ఏమి కాదు స్వామి,
కాదు స్వామి, కాదు స్వామి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు స్వామి? యేసుగాడికి మనకు సంబంధం లేని చెప్పి, వాడు ఎక్కడ ఇజ్రాయెల్ దేశంలో పుట్టాడు, అక్కడ వాళ్ళే వాడిని తన్ని సీలు వేసి చంపేశారు.
అడ్డం ఉన్నావు.
మనకెందుకు అంటున్నావు వాడి గురించి?
అరే నీకు అవసరం నీకు
యేసుగాడిని ఇజ్రాయెల్ దేశంలో ఎక్కడ తన్నారో తెలుసా? మీరు సిలువ మోసినప్పుడు గుద్దంటే 10 అడుగులు పోయి ముందు పడ్డాడు.
అవసరం అవసరం లేనప్పుడు పక్కన అవసరం ఉంటుంది కదా, నీకు అవసరం లేదు. నిన్నెవడో మోసం చేశాడు, నువ్వు మోసపోయినావు, నువ్వు పెద్ద లంగా, వాడు నిన్ను మోసం చేసినోడు పెద్ద లంగా. అందరూ అలా ఉండరు కదా.
నువ్వు మా అందరికంటే పెద్ద లంగాగాడివి, ఇంకా ఆ మోసంలో బతుకుతున్నావు. నువ్వు పెద్ద లంగాగాడివిగా. ఇప్పుడు మేము లంగా అని తెలుసుకునే బయటకు లంగా ఇడిచేసి బయటకు వచ్చాం.
ఎందుకు
నువ్వు ఇంకా లంగా తొడుక్కొని నేను లంగాగా ఉంటాను, నేనేం చేస్తాను దానికి? ఇప్పుడు నువ్వు అన్నమాట కరెక్టే, నన్ను మతం మార్చిన వాడు లంగా, నేను లంగాగా మారిపోయి లంగా ఇడిచేసి మళ్ళీ బయటకు వచ్చేసా. నువ్వేమంటున్నా, ఆ లంగా నేను తొడుక్కుంటా ఒళ్ళంతా కప్పుకుంటా, నువ్వు పెద్ద లంగాగాడి అయిపోయావు మా అందరికంటే. ఇప్పుడు నువ్వే ఆలోచించు, నువ్వు అన్న మాట నీకే తగిలింది కదా, వాస్తవంగా చెప్పు.
ఎందుకు అట్లా? అది నువ్వు అనుకుంటున్నావు, అది నువ్వు అనుకుంటావు.
ఏమనుకోవటం?
నేను అందులో
ఇప్పుడు నన్ను మోసం చేసినోడు లంగాగాడు అన్నావు, నన్ను లంగాగాడు అన్నావు.
హలో, నేను చెప్పేది
మరి ఇప్పుడు నిన్ను మోసం చేసినోడు లంగాగాడు, యేసుగాడు లంగాగాడు అయితే నువ్వు లంగాగాడు అవుతావు, యేసుగాడు లంగాగాడు అవుతాడు. ఇప్పుడు నిన్ను మోసం చేసింది యేసుగాడే కదా.
చెప్పినావు నాతో.
కాదు కాదు, ఒక్క నిమిషం, నన్ను చెప్పని.
చెప్పేది విను ముందు. నేను అసలు పోయాక నాకు మాట వచ్చిందబ్బా.
ఇప్పుడు నువ్వు యేసు నమ్ముకున్నావు కాబట్టి యేసు మంచోడని చెప్పి నువ్వు వెళ్ళావు. అంటే యేసు నిన్ను మోసం చేశాడు, వాడు లంగాగాడని నువ్వే అన్నావు. మరి యేసు లంగాగాడు, నువ్వు లంగాగాడివి. నేను ఎందుకైతే లంగాగాడిని బయటకు వచ్చేసి లంగా అయిపోయి బయటకు వచ్చేసి ప్యాంట్ వేసుకున్నా చక్కగా, నీలాగా లంగా తొడుక్కోలేదుగా నేను. నిజం చెప్పు తమ్ముడు, ఎందుకు అబద్ధాలు చెబుతావు? హలో.